హాయ్ అండి. ఏదో మహాభారతంలో అంబ కథ మీ అందరికీ మనందరికీ తెలిసిందే కదా. ఆవిడ భీష్ముడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. కాదు, నేను పెళ్లి చేసుకోను, నేను ఇట్లా బ్రహ్మచారిని అని భీష్ముడు తను పెళ్లి చేసుకుంటానికి వచ్చి ఆ అంబని చూడటానికి వస్తాడు. కానీ ఏంటంటే అది రివర్స్ అవుతుంది. సరే, ఆ కథ అంతా మనకు తెలిసిందే. కానీ ఏంటంటే తను ఏంటంటే భీష్ముడిని పెళ్లి చేసుకోవాలనుకుంది. తన లవర్ని కూడాను పరిత్యజించి భీష్ముడిని పెళ్లి చేసుకోవాలనుకుంది. భీష్ముడు కాదన్నాడు. తర్వాత తన లవర్ దగ్గరికి వెళ్తే అతను కూడా కాదన్నాడు. నువ్వు అతన్ని పెళ్లి చేసుకుంటా అన్నావు కదా, నేను పెళ్లి చేసుకోనని. సో రెండిటికి చెడ్డ రేవడలాగా అయిపోయింది ఆవిడ కథ. దాంతో చాలా విపరీతమైన ఒక కక్ష లాంటిది కట్టిందనమాట ఆవిడ అంబ. భీష్ముడు అంటే మనసులో ప్రేమ ఉన్నది, కానీ ఏంటంటే కసి కూడా ఉన్నదనమాట. తన మూలంగా ఆయన్ని చేసుకోలేకపోయటం ఒకటి, తర్వాత ఆయన మూలంగా తన జీవితం సర్వనాశనం అయిపోవటం ఒకటి. అయితే అట్లాగే మన పూనంకౌర్ హీరోయిన్ చక్కగా ఉంటుంది అమ్మాయి, నాకు చాలా ఇష్టం అండి. చక్కగా మంచి సిమెట్రికల్గా ఉంటుంది అమ్మాయి ఫేస్, చక్కగా ఉంటుంది. అంటే ఏంటంటే ఎక్కడ ఉండాల్సిన ఫేస్లో ఉండాల్సిన, ఎక్కడ ఉండాల్సిన అక్కడ ఫీచర్స్లో కళ్ళు ఉండాల్సినవి ఇదింత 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 ఇట్లాగనమాట. ఎందుకంటే నేను ఫోటోగ్రఫీలో బాగా నేర్చుకున్నాను కాబట్టి నాకు బాగా తెలుసు ఫోటోగ్రఫీ ఏంటి అనేది. సో ఆ అమ్మాయిది చాలా బాగుంటుందన్నమాట. అయితే ఆ అమ్మాయి పాపం ఎఫైర్ ఉంది పవన్ కళ్యాణ్ ఉప్మా గారితో అని అంటారు, కానీ ఎఫైర్ ఉందో లేదో అది మనకు తెలీదు, ఎందుకంటే అది వాళ్ళ వ్యక్తిగతమైన విషయం. కానీ ఏంటంటే ఆవిడకి ఏమన్నా క్రష్ ఉండి ఉంటుంది. అంబలాగా అంబ భీష్ముడి మీద ఉన్నట్టుగా క్రష్ ఉండి ఉంటుంది పవన్ కళ్యాణ్ మీద. పవన్ కళ్యాణ్ మీద ఉన్నది, కానీ ఏంటంటే మధ్యలో త్రివిక్రమ్ అనే ఒక డైరెక్టర్ మూలంగా అది పాడైపోయిందని ఆవిడ ఉద్దేశం అన్నమాట. అయితే ఉద్దేశం కాదు, చాలా ఆవిడకి తెలుస్తుంది వాళ్ళిద్దరి మధ్యలో ఏమేం జరిగినాయి, అతను ఎన్నిసార్లు ఏ ఏ రకంగా అతన్ని వేధించాడు, అతని వేధింపుల మూలంగా, వేధింపులు అంటే మామూలుగా భయపెట్టడం కావచ్చు, లేకపోతే అతని మీద నువ్వు క్రష్ పెంచుకోకుండా ఉండటం కావచ్చు. ఎందుకంటే సినిమా లైన్ అంతా నాకు బాగా తెలుసు కాబట్టి ఇవన్నీ ఏమేమి మధ్య వాళ్ళ లోపల ఎన్నెన్ని అంతర్గత విషయాలు ఏమేమి జరుగుతాయని మనం ఊహించుకోవచ్చు. అయితే ఆవిడ ఇవాల్టి రోజు వరకు కూడాను పవన్ కళ్యాణ్తో సినిమాలు దూరం అయిపోయింది, ఆవిడ కెరీర్ సర్వనాశనం అయిపోయింది. ఆ కెరీర్ సర్వనాశనం అయిపోవటానికి కారణం త్రివిక్రమ్ మాత్రమే కారకుడు అని చెప్తుంది. మరి త్రివిక్రము కారకుడైతే నిజంగా పవన్ కళ్యాణ్ కూడా ఆవిడకు ఉన్నంత, ఆవిడ మీద ఆవిడకి ఎంత ఉన్నదో పవన్ కళ్యాణ్ మీద అంత ఇష్టము, అంత అభిమానం, అంత ఇది ఉన్నట్టయితే అతను వేరే ఇంకొక రకంగా ప్రవర్తించేవాడు. కాబట్టి ఏంటంటే ఒక త్రివిక్రమ్ని అనుకునే ఏం లాభం లేదు. కానీ ఏంటంటే ఇప్పుడు సమయం వచ్చినప్పుడల్లా పవన్ కళ్యాణ్ని ట్వీట్లో ఎక్స్లో ఏదో ఒకటి పెడుతూ ఉంటుంది ఆవిడ. ఏదో ఒక మెసేజ్, ఏదో ఒకటి, ఒక రకమైన ఒక సాధింపు, ఒక నాగింగు, ఒక ఇట్లాంటివన్నీ పెడుతూ ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు రీసెంట్గా మొన్న సమయం వచ్చినప్పుడల్లా ఆ సమయాన్ని ఆవిడ ఒక అవకాశంగా అందిపుచ్చుకుని పవన్ కళ్యాణ్ మీద విరుచుకుపడుతూ ఉంటుందన్నమాట. ఒక్కొక్క రకంగా ఒక్కసారి ఒక్కొక్క రకంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా. మొన్న పవన్ కళ్యాణ్ గెలిచాడు, జగన్మోహన్ రెడ్డి పార్టీ 11 సీట్లకే పరిమితం అయిపోయినప్పుడు ఒక యోధుడి ఓటమి కంటే కుట్రలు చేసి గెలవటం అత్యంత నీచం అని ఒక రకమైన ఒక అసహ్యించుకుంటున్నట్టుగాను పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి అని అందరూ అనుకున్నారు. మనకి తెలీదు, ఏది ఏమైనప్పటికీ కూడాను ఆ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఆవిడ చేసిన ట్వీటు. ఇప్పుడు ఏమి ఇంకొక రకంగా కూడా ట్వీట్ చేసింది. ఏ విధంగా చేసిందంటే అది నేను మళ్ళీ చదువుతాను దాన్ని నేను. అయితే ఇప్పుడు డ్యాన్స్ కొరియోగ్రాఫర్ ఎవరో ఉన్నాడు కదా, జానీ అని అతను, రాకేష్ డ్యాన్స్ కొరియోగ్రాఫర్కి అతను అసిస్టెంట్గా చేసేవాడు. సరే, ఈ క్లాన్ చిరంజీవి అండుకోకి వాళ్ళందరికీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడాను అతనే ఆస్థాన నృత్యకారుడు అనమాట. అయితే నృత్యకారుడ ఆస్థాన కొరియోగ్రాఫరు అంటే చరణ్కి, అతని పేరేంటి, పవన్ కళ్యాణ్కి, చిరంజీవికి, చిరంజీవి గారి అబ్బాయికి, వాళ్ళందరికీ కూడా అతనే అనమాట. సరే, వాళ్ళ నుంచి కూడా మంచి లబ్ధి, మంచి సహాయ సహకారాలు అన్నీ అందుతున్నాయి. They are very much comfortable with each other అనమాట. జానీ అంటే అతనికి ఇష్టము, ఎందుకంటే ఒదిగి ఉంటాడు కాబట్టి. ఇంకోటి ఏంటంటే వికృతమైన ఇట్లా ఇట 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 ఏవో ఇట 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 ఏవో ఏవో చేస్తూ ఉంటారు కదా, అట్లాంటివన్నీ కూడా అతను చేయిస్తూ ఉంటాడు కాబట్టి వాళ్ళు కూడా చేసేసి బాగా మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు. సరే, బాగానే ఉంది. ఇప్పుడు ఏంటంటే ఈ జానీ మాస్టర్ మాస్టర్ అంటారు వీళ్ళు. ఈ డ్యాన్స్ మాస్టర్లు ఏం చేస్తారంటే మాస్టర్ మాస్టర్ అని అంట మూలంగా మేమేదో చాలా గొప్ప మాస్టర్లం అయిపోయాము, మేము చాలా చాలా వాటిల్లో ఉత్తీర్ణులైపోయాము, మేము చాలా హుందాగా వ్యవహరించే వాళ్ళం, మేము చాలా చాలా గౌరవప్రదమైన, మాది గౌరవప్రదమే, ప్రతి ప్రొఫెషను గౌరవప్రదమే. కానీ ఏంటంటే వీళ్ళ ప్రవర్తన కూడా గౌరవంగా ఉండాలంటే మనం సలీం మాస్టర్ గురించి చాలా మాట్లాడుకున్నాం, చాలా చాలామంది తారా మాస్టర్ గురించి మాట్లాడుకున్నాం. మాస్టర్ మాస్టర్ని ఎందుకంటారు, ఎందుకు అనుకోవాలని. అమ్మాయి కూడా అట్లాగే మాస్టర్ కాదు పాడు కాదు మాస్టర్ ఏంటని ఆ మాస్టర్ని అందరూ అంటారు కాబట్టి అందరూ కూడాను వాళ్ళ వాళ్ళ స్టెప్పులు వేయాలి కాబట్టి, హీరోలు కాబట్టి హీరోయిన్లు కాబట్టి అణిగి మణిగి పడుంటారు ఈ డ్యాన్స్ వాళ్ళు. ఈ డ్యాన్సులలో కొంతమంది ఒక చాలా నికృష్టులు ఉంటారు. ఈ దీనిలో ఒక కుదిరినప్పుడు ఒక డ్యాన్స్ అసిస్టెంట్ గురించి, లేడీ అనమాట, అసిస్టెంట్ గురించి డ్యాన్స్ ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నది చేసేదో వాళ్ళ గురించి నేను ఇంకొక రోజున మాట్లాడతాను. అదంత అంత నికృష్టపు నీచురాలు ప్రపంచంలో ఉండదు అంటాను నేను. సరే, అయితే ఇప్పుడు పాపం ఈ అమ్మాయి ఈ మొత్తం ఒలకపోస్తున్నదనమాట. ఆవిడలో ఉన్న ఉక్రోషం అంతాను త్రివిక్రమ్ మీద పెడుతున్నది. నిజానికి ఉప్మా గారి మీద పెట్టాల్సింది ఏంటంటే త్రివిక్రమ్ మీద పెడుతున్నది అనమాట. ఇప్పుడు త్రివిక్రమ్ మీద పెట్టి అంటే ఏంటంటే త్రివిక్రమ్ తను ఏదో నన్ను కూడా అట్లాగే మేము మోలెస్ట్ చేయటమో ఏదో చేయటానికి ప్రయత్నించాడు అన్నట్టుగాను మనకి ఆవిడ ట్వీట్తో అర్థమవుతున్నది అనమాట. అయితే అదే విషయం మా వాళ్ళకి, మా అంటే ఏంటంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళకి కనుక ఫిర్యాదు చేస్తే వాళ్ళు పట్టించుకోలేదట. ఎందుకంటే మరి త్రివిక్రము పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడాను వాళ్ళు బడ్డీస్ కాబట్టి, వాళ్ళు they made for each other కాబట్టి, ఒక ఆర్టిస్ట్ ఒక హీరో గాను ఒక డైరెక్టర్ గాను వాళ్ళిద్దరికీ బాగా మంచి ర్యాపో ఉన్నది కాబట్టి వాళ్ళు ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ ఏదో రాజకీయాల్లో చాలా చాలా ఉన్నాడు, 15 సంవత్సరాలుగానే ఏదో పిక్చర్ సినిమా వాళ్ళందరికీ ఇచ్చాడు కాబట్టి యాక్చువల్గా పవన్ కళ్యాణ్ ని పవర్ స్టార్ అంటారు. నిజంగా పవర్ వచ్చింది ఇప్పుడే, ఏదో కాస్త ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, మనం ముద్దుగా ఉప్మా ఉప్మా అని పిలుచుకుంటూ ఉంటాం. అయితే కానీ ఏంటంటే ఎంతవరకు పవర్ ఉన్నది, ఎంతవరకు చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ ఇస్తుంది అనేది మనం పోగ పోగ తర్వాత తెలుసుకుంటాం. అయితే అట్లాంటి ఆ రాజకీయ చరిత్ర ఉన్నది కాబట్టి, వాళ్ళకి రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉన్నది కాబట్టి ఆవిడని ఎవరు కూడా పట్టించుకోలేదు. మా వాళ్ళు త్రివిక్రమ్ మీద పెద్దగాను చర్య తీసుకోవటానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఒక పెద్ద స్టార్కి డైరెక్టర్ కాబట్టి, అతను వాళ్ళ కాంబినేషన్లో కాబట్టి అతను సేఫ్టీగా ఉన్నాడు. అయితే ఆవిడ ఏం చెప్పిందంటే, ఒక విధంగా మా మీద చాలా ఆవిడ ఒక కోపంగానే ఒక దాని మీద కూడా ఆ అసోసియేషన్ మీద కూడా కొంచెం గ్రడ్జ్ పెంచుకున్నట్టే ఉన్నది. Had MAA association taken complaint on Trivikram Srinivas, I had many would not have had the political suffering. I was rather silently ignored. I had given a call stand than complaint to the heads. I want industry big wigs to question director Trivikram Srinivas అంటుంది. ఎందుకంటే అదే మనం అనుకున్నాం కదా, నాకు ఇంకా పొలిటికల్ ఇది ఉన్నది కాబట్టి వాళ్ళు నాకు స్టాండ్ లేదు కాబట్టి నేనేం చేయలేకపోయాను. త్రివిక్రమ్ గురించి ఇప్పటికైనా వాళ్ళు ఎప్పుడు కూడాను నేను కంప్లైంట్ ఇచ్చినప్పుడు అందరూ కూడాను మౌనంగా ఉండిపోయారు, నేను కూడా ఇగ్నోర్ చేశాను, నేను కూడా హెల్ప్లెస్గా అయ్యాను అని బాధపడింది. కానీ ఒకటి ఏంటంటే నిజంగానే మరి ఇన్ని డెబేట్లు జరుగుతున్నాయి ఆ జత్వానీ గురించి, కాదంబరి జత్వానీ మీద గురించి కావచ్చు, లేకపోతే ఇంకా చాలా చాలా విషయాలు రాత్రింబగళ్ళు చేశారు. కానీ ఈ అమ్మాయి గురించి ఎప్పుడు చేయటానికి ఎవరు ధైర్యం చాలలేదు. ఎవరు కూడాను వాళ్ళు మొత్తం వాళ్ళు ఆ అమ్మాయి గురించి డిబేట్లు పెట్టడానికి వాళ్ళు భయపడ్డారనమాట. ఎందుకు అంటే మరి వెనకాల ఉన్నది ఆ పవర్ స్టార్ కావచ్చు, లేకపోతే ఆ డైరెక్టర్ కాబట్టి ఏంటంటే మరి వీళ్ళు కూడా డిబేట్లు పెట్టడానికి ఇష్టపడలేదు. ఇంకోటి ఏంటంటే తెలుగుదేశంతో కనెక్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి వీళ్ళు మరి తెలుగుదేశంకి కొమ్ము కాసే ఆ మీడియా కాబట్టి వాళ్ళు కూడా ఏమీ మాట్లాడలేదు, మాట్లాడటం లేదు, మాట్లాడరు కూడా. కానీ ఈ అమ్మాయి ఏంటంటే పాపం ఏదో చెవిటి వాడి మీద శంఖం ఊదినట్టే అన్నట్టుగాను పాపం ఈ అమ్మాయి అంబ మాదిరిగానే ఇట్లా బాధలు పడి బాధలు పడి ఆ అమ్మాయి సంగతి ఏమవుతుందో మరి ఏంటో మరి మనకు తెలియదు. పాపం అమ్మాయి భవిష్యత్తు ఏంటో, ఏదో హాయిగా పెళ్లి చేసేసుకుని అవతలకి వెళ్ళిపోతే బెటరు, లేకపోతే ఏ ఫారిన్ అమెరికా వెళ్ళిపోతే బెటర్ అన్న అవుతుంది అని నాకు అనిపిస్తుంది. నాకు ఫ్యామిలీలో అట్లాంటి పిల్లలు ఉంటే నేను అదే సలహా ఇచ్చేదాన్ని. కానీ ఏంటంటే చక్కటి పిల్ల, చక్కగా మంచి బుద్ధిమంతురాలు, కానీ అన్ఫార్చునేట్లీ చాలా అసోసియేషన్ ఒక రకమైన ఈవిల్ అసోసియేషన్తో గుమిగూడిపోయి సర్వనాశనం చేసుకున్నది అని చెప్పచ్చు ఆ అమ్మాయి కెరీర్ని. కాబట్టి ఏంటంటే ఇట్లాగ మా వాళ్ళని మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళ మీద మాత్రం దుమ్ము దులిపింది. ముఖ్యంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ మాత్రం ఎండగట్టింది, ఎక్స్పోజ్ చేసింది. అతను ఎట్లాంటి వాడు ఏంటి, అతని మీద నేను కూడా కంప్లైంట్ చేశాను. అంటే కంప్లైంట్ అంటే మనం అర్థం చేసుకోవాలి, in between the lines we have to understand అనమాట. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే పాపం అమ్మాయికి ఒక సంతోషం కలగాలి, ఆ అమ్మాయికి కొంచెం మనసు ఆ అమ్మాయికి పీస్ ఆఫ్ మైండ్ రావాలి అని కోరుకుందాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.